ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆకాశము వైపు కన్నులెత్తుడి, క్రింద భూమిని చూడుడి, అంతరిక్షము పొగవలే అంతరార్తనమగును, భూమి వస్త్రము వలె పాతగిలిపోవును, అందలి నివాసులు అటువలే చనిపోవుదురు. నా రక్షణ నిత్యముండును, నా నీతి కొట్టివేయబడదు. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీ హృదయాన్ని లేపి మీ ఆత్మను దేవుని వైపు తిప్పగల ఒక శక్తివంతమైన వాక్యాన్ని మనము చదువుకున్నాం. ఆకాశము వైపు కన్నులెత్తుడి, క్రింద భూమిని చూడుడి. ఈ మాటలు మనము పైకి చూడమని, నిత్యమైన దేవుని వైపు దృష్టి నిలుపమని పిలుస్తున్నాయి. మన చుట్టూ ఉన్న ప్రపంచము మారుతుంది, మనుషులు మారిపోతారు, పరిస్థితులు పొగలా కనుమరుగవుతాయి, భూమి వస్త్రము వలె పాతబడిపోతుంది. మన జీవితము కూడా కొన్నిసార్లు హఠాత్తుగా కుంగిపోతుంది. కానీ ఒకటి మాత్రము ఎప్పటికీ మారదు, దేవుడిచ్చిన రక్షణ. అది నిత్యము నిలిచి ఉంటుంది. ఆయన నీతి మన మీద నుండి ఎప్పటికీ తొలగిపోదు. ఈ రాత్రి ఈ వాక్యము మనకు గుర్తు చేస్తుంది, మనము చూడవలసింది కనిపించేది కాదు, మనం ఆధారపడవలసింది క్షణికమైన ప్రపంచముపై కాదు. మార్పుల మీద నిలబడలేము, కానీ దేవుని నిత్యమైన రక్షణ మీద మాత్రమే నిలబడగలము. ఈ వాక్యములోకెళ్లే ముందు ఒక ప్రశ్న మీ హృదయానికి, మీ దృష్టి ఎక్కడ ఉంది? పాతబడిపోతున్న ప్రపంచము పైన లేక నిత్యమైన దేవుని వాగ్దానము పైన? ప్రియులారా, మనమందరము కలిసి ఒక అద్భుతమైన వాక్య సత్యాన్ని లోతుగా పరిశీలిద్దాం. దేవుడు మీ హృదయాన్ని బలపరుస్తాడు, మీ విశ్వాసాన్ని నూతనపరుస్తాడు, మీ జీవితము మారిపోతుంది. దేవుని యొక్క రక్షణ, ఆయన యొక్క నీతి నిత్యము నిలిచేది. దేవుని రక్షణ ఏదో తాత్కాలికమైనది కాదు. దానికి ఎటువంటి వ్యాలిడిటీ లేదు, దానికి ఎటువంటి చెల్లుబాటు లేదు.
ఆయన తన బిడ్డలైన వారికి ఇస్తున్న కాపుదల మితము లేనటువంటిది. ఆయన అపరిమితుడు. మన ప్రభు సర్వశక్తి సంపన్నుడు. ఈ రాత్రి అనేక మంది సర్వలోక రాజైనటువంటి దేవుణ్ణి వదిలివేసి లోకరక్షకుడిని పక్కన పెట్టి ఈ లోకములో సహాయము కోసము వెతుకుతూ ఉంటారు. దేవుని కంటే ఈ లోకమే గొప్పది అని చూస్తూ ఉంటారు. అందుకే ఈ రాత్రి వాక్య భాగము జ్ఞాపకము చేస్తుంది. ఆకాశము వైపు కన్నులెత్తుడి, భూమిని చూడండి, అంతరిక్షమును చూడండి. ఇవన్నీ మీకు కనబడుతున్నాయి కదా. ఈ కనబడేవి పొగవలే మాయమైపోతాయి. మనము ధరించే వస్త్రముల వలె పాతవై చినిగిపోతాయి. అంత మాత్రమే కాదు, మరొక విలువైన మాటను యెషయా భక్తుడు మనకు తెలియజేస్తున్నాడు. అటువలే అందులోని నివాసులు చనిపోతారు అనంటే మనుషులందరూ ఏదో ఒక రోజున కాలము చెల్లించాల్సిందే, ఈ లోకయాత్రను ముగించాల్సిందే. వాటి వైపు ఎందుకు పరుగులు పెడుతున్నారు? అల్పమైన మనుషులు ఏదైనా సహాయం చేస్తారా అని ఎందుకు పడికాపులు కాస్తున్నారు? నీకు న్యాయము కోసము, నీ జీవితంలో మంచి జరగడము కోసము, నీ కుటుంబంలో ఏదో సహాయము కోసము నీవు ఈ లోకము వైపు ఎందుకు చూస్తున్నావు? నిత్య రక్షణ ఇచ్చిన నిత్య రక్షణ ఇచ్చే నా వైపు చూడు అని దేవాతి దేవుడు ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీతోనే మాట్లాడుతున్నాడు. అందు నిమిత్తమనే కీర్తనకారుడు అంటున్నాడు, కొండల వైపు నా కన్నులెత్తుదునా? నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. కొండల వైపు మనుషుల వైపు చూస్తే ఉపయోగం ఉండదండి. వాటిని సృజించిన దేవుని వైపు చూస్తే ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు తప్పకుండా ఆశీర్వదించబడతావు, రక్షణను పొందుకుంటావు. అబ్రహాము లోతు ఇద్దరు కలిసి ప్రయాణించారు. అబ్రహాము యొక్క కాపరుల మధ్య, లోతు యొక్క కాపరుల మధ్య గొడవలు అవుతుంటే అబ్రహాము ఒక నిర్ణయానికి వచ్చాడు. మనము విడిపోయి సంతోషముగా జీవించుదాము అని అన్నాడు. దానికి లోతు సరే అని చెప్పి, ఏమి చేయాలి, ఇప్పుడు ఎటు వెళ్ళాలి, నేను ఎక్కడుండాలి అని అడిగితే నువ్వు ఏ దిక్కును ఎన్నిక చేసుకుంటావో ఎన్నిక చేసుకో, ఎటువైపు వెళ్ళాలనిపిస్తే అటువైపు వెళ్ళు, నేను దానికి వ్యతిరేకముగా వెళతాను అని అన్నాడు. అప్పుడు లోతు తన కన్నులెత్తి సొదొమ గొమొర్రా అనే ప్రాంతాన్ని చూశాడు. అది దేవుని తోట వలె ఉంది. చూడటానికి చాలా అభివృద్ధి చెందినట్లుగా ఉంటే లోతు ఆ ప్రాంతాన్ని ఎన్నుకున్నాడు. అబ్రహాము నేనెక్కడికి వెళ్ళాలి అన్నట్లు ఉంటే దేవుడే అబ్రహాముతో అంటున్నాడు, నువ్వు కన్నులెత్తి చూడు, ఈ ప్రదేశమును నీకు స్వాస్థ్యముగా నీ పిల్లల పిల్లలకి ఇస్తాను అని చెప్పాడు. అదే కనాను ప్రాంతము. ప్రియ సహోదరి సహోదరులారా, అబ్రహాము చూసినప్పుడు ఆ ప్రాంతము నిర్మానుష్యముగా ఉంది. అయినా దేవుని యొక్క మాట చొప్పున నివసించి అభివృద్ధిని పొందాడు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, లోతు మంచిగా కనబడుతుందని చెప్పి నాశనము చేయబడే సొదొమ గొమొర్రా అనే ప్రాంతాన్ని ఎన్నుకొని సమస్యల పాలయ్యాడు. ఈ రాత్రి దేవుని విలువైన మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ కన్నులు మనుషుల వైపు చూడవద్దు, ఈ లోకము వైపు చూడొద్దు. నీ కంటికి ఏది మంచిగా కనిపిస్తే వాటి వైపు అస్సలు చూడొద్దు. నీవు రాత్రిన దేవుని వైపు చూడగలిగితే, దేవుని పాద సన్నిధిన చేరగలిగితే ఆయన నిన్ను అభివృద్ధి పరుస్తాడు. ఆయన రక్షణ నిత్యము ఉండేది. ఆయన కాపుదల ఎన్నటికీ నీ వెంటే ఉంటుంది. కాబట్టి నీకున్న కోరికలను బట్టి, నీకు కావలసిన సహాయమును బట్టి, నీ యొక్క ఆశీర్వాదమును బట్టి మనుషుల వైపు చూడక, ఈ లోకాశలను ఆశ్రయించక, దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన సర్వలోకమును అందులోని జీవులను సృజించినవాడు అని గ్రహించి యేసు క్రీస్తు వైపు చూడు. ఆయనే నిన్ను విడిపిస్తాడు, రక్షిస్తాడు, నీ బంధకాలను తెంపివేస్తాడు, నీ బలహీనతల నుండి విడుదలనిస్తాడు. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు ఆయన వైపు చూస్తూ ధైర్యముగా జీవించు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి మన జీవితంలో ఫలభరితముగా చేయలాగా, అలాగే మనము కూడా అబ్రహాము వలె శ్రేష్టమైన దాన్ని ఎన్నుకునేలాగా తన కృపను మనకు దయచేయలాగున ఈ రాత్రి జీవాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థలములోనే ఆ స్థితిలోనే తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వేశ్వరుడా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ కనికరము కలిగిన మహోన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మీ యొక్క రక్షణ తాత్కాలికమైనది కాదని తండ్రి, మీరు నిత్యము మమ్మల్ని రక్షించే దేవుడవని, మీ యొక్క నీతి నిత్యము నిలిచేదని, మీరు అనుదినము మాకు సహాయము చేసే దేవుడవని, అయ్యా మనుషుల వైపు చూస్తే సహాయము దొరకదని తండ్రి, మీ వైపు చూసిన వారికి తప్పకుండా మీరు సహాయము చేస్తారని, అయ్యా ఖచ్చితముగా మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తారని, మీరు మమ్మల్ని రక్షిస్తారని అయ్యా వాక్యము ద్వారా ఈ రాత్రి సూటిగా తేటగా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి ధైర్యపరిచి లేవనెత్తినందుకు మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు ఎటువంటి సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో ఉన్నారో అయ్యా వారందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి. మీ కృపచేత బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా బిడ్డలందు ఇరుకునందుండి మొరపెట్టగా విశాలతను దయచేసే దేవుడవు తండ్రి, వారికున్న అక్కరలన్నిటినీ మీ యొక్క మహిమైశ్వర్యములో తీర్చమని వేడుకొనుచున్నాం. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి. సంపూర్ణ ఆరోగ్యమును ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించండి. అదేవిధముగా వారికున్న శారీరక బలహీనతలన్నిటినీ మీ పరిశుద్ధ నామములో కొట్టివేయండి. మానసిక ఒత్తిడి నుండి విడుదలను దయచేయమని వేడుకుంటున్నాం. అయ్యా ఆర్థిక సమస్యల నుండి విడుదల దయచేయండి. అప్పుల భారాలన్నిటి నుంచి కూడా మీరే విడుదలను అనుగ్రహించమని వేడుకుంటున్నాం. అప్పు తీసుకునే బిడ్డలుగా కాదు కానీ తండ్రి అప్పిచ్చే బిడ్డలుగా వారిని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవాదే విధముగా ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. క్షేమకరమైన సురక్షితమైన ప్రయాణాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అదే విధముగా కుటుంబ సమస్యలు, కుటుంబ కలహాలు, భార్య భర్తల మధ్య విభేదాలు, అయ్యా మనస్పర్ధలు, వీటన్నిటి నుండి విడుదల దయచేయండి. ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండండి. మీ యొక్క తలంపులను దయచేయండి. అయ్యా ముఖ్యముగా భార్య భర్తల మధ్య ఉన్న విభేదాలను మీ పరిశుద్ధ నామములో తొలగించండి. ఒకరినొకరు అర్థం చేసుకుని జీవించేటటువంటి భాగ్యాన్ని వారికి దయచేయండి. చిన్న బిడ్డలను మీరు కాచి కాపాడండి. యవన బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండండి. అయ్యా యవన బిడ్డలు ఇలాంటి చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా మంచి జ్ఞానముతో అయ్యా వారు ఈ లోకములో మీ నామార్థమై జీవించినట్లుగా సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా అదే విధముగా ఎందరైతే బిడ్డలు ఈ రాత్రి ప్రయాణాల్లో ఉన్నారో వారి ప్రయాణం అంతటిని సుఖముగా సౌఖ్యముగా జరుగునట్లు కృపను చూపండి. క్షేమముగా వారి గమ్యస్థానాలకు బిడ్డలు చేరులాగున మీ కృపను బిడ్డలకు చూపండి. తండ్రి, ఎందరైతే బిడ్డలు మీ వాక్య పరిచర్య చేస్తూ ఉన్నారో వారందరికీ మీరు తోడుగా ఉండండి. వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆయా ప్రాంతాలకు బిడ్డలను నడిపించండి. ఆ చోట అనేకులు రక్షణ పొంది మారు మనసు పొంది మీ వైపు తిరిగే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి చుట్టూ మీ అగ్ని కంచె వేయండి. ప్రతి శత్రువు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు సొంత గృహాన్ని దయచేయండి. అయ్యా, ఎంతమంది బిడ్డలైతే వివాహాల కొరకు సిద్ధపడుతున్నారో, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్నారో అలాంటి ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఎంతమంది బిడ్డలు కోర్టు సమస్యల చేత, అయ్యా ల్యాండ్ సమస్యల చేత బాధించబడుతున్నారో అయ్యా వారందరికీ తగినటువంటి న్యాయమును మీరే జరిగించమని వేడుకొంచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి ఇతర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారి చేతుల కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలను కూడా మీరు దీవించండి. అయ్యా, వారి వ్యాపారం అంతటిని తండ్రి ఇలాంటి నష్టాలు వారికి రాకుండా మీరే వారికి సమృద్ధిని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వీసా విషయంలో కావచ్చు, పాస్పోర్ట్ విషయంలో కావచ్చు, తండ్రి ఇబ్బందులు పడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. కావలసిన సహాయం దయచేయండి. సరైన సమయంలో వారి వీసా, పాస్పోర్ట్ రెన్యువల్ అయ్యేలాగా మీ కృపను బిడ్డలకు చూపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రతి న్యాయమైన కోరికని రాత్రి తీర్చి బిడ్డలను తృప్తిపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.